అంగం గట్టిపడితే మీరు రెడీ అని మీకు తెలుసును. మరి అమ్మాయి రెడీ అయిందా లేదా అని ఎలా తెలియాలి అంటే, మానంలో తడి వచ్చేంతసేపు మీరు ఫోర్ ప్లే అంటారు. ప్లే కన్నా ముందు కౌగిలించుకోవడం, ముద్దించుకోవడం ఇట్లాంటివి చేయాలి. ఒకవేళ తడి రాకపోతే నీళ్లతో తడి చేసుకోవచ్చు, కొబ్బరి నూనెతో చేసుకోవచ్చు, ఆయిల్స్తో చేసుకోవచ్చు, ఆయింట్మెంట్స్తో చేసుకోవచ్చు, వ్యాజలిన్తో చేసుకోవచ్చు. మొత్తానికి ఏదో ఒకటి లూబ్రికెంట్ లేకుండా లోపలికి ఎంటర్ కావాలి. ఎంటర్ అయిన తర్వాత minimum three to five minutes అయినా ఉంటే కానీ అమ్మాయికి తృప్తి కలగదు. ఇది అయిపోయిన తర్వాత చాలామంది వెంటనే పని అయిపోయింది అనుకుంటారు, అప్పుడు అయిపోదు. తర్వాత కూడా ప్లే తర్వాత కూడా ఆఫ్టర్ ప్లే అంటారు, కొద్దిసేపు అమ్మాయిని కౌగులించుకునే కంటిన్యూ చేసుకోవాలి. ఇది బేసిక్ అండర్స్టాండింగ్. దీంట్లో చాలామంది అనుకుంటారు భావప్రాప్తి ఇజాక్యులేషన్ ఒకటే. ఇజాక్యులేషన్ అంటే ఫ్లూయిడ్ బయటికి రావడం. ఫ్లూయిడ్ వచ్చినంత మాత్రాన అది భావప్రాప్తి కింద లెక్క కాదు. భావప్రాప్తి అంటే ఇక నాకు చాలు అని అనిపించడాన్ని భావప్రాప్తి అంటారు. ముఖ్యంగా అమ్మాయిలకు భావప్రాప్తి కలవడానికి చాలా టైం పడుతుంది. సో కొద్దిమంది ముగ్గురు నలుగురు పిల్లల్ని కానీ కూడా ఇంతవరకు భావప్రాప్తి కలగలేదు అన్నవాడు కూడా వస్తుంటారు నా దగ్గరికి, లేడీ పేషెంట్స్. భావప్రాప్తి రావాలనుకుంటే ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, క్లైమాక్స్ రీచ్ అవ్వాలి, ఇక నాకు చాలు అని అనిపించాలి. సైడ్ ఎఫెక్ట్స్ లేని మాత్రలు అంటూ లేవు. యూజువల్గా ఎక్కువ మంది కంప్లైంట్ చేసేది ఏంటంటే తలనొప్పి వస్తుంది సార్, ట్యాబ్లెట్ వేసుకుంటే. సహజం. ఇప్పుడు విస్కీ తీసుకున్న వాళ్ళకు నెక్స్ట్ డే తలనొప్పి వస్తుంది, దాన్ని హ్యాంగ్ ఓవర్ అంటాం. ఇది కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు తలనొప్పి రావచ్చు. ఆ తలనొప్పి వచ్చినప్పుడు డోలో లాంటి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. కొద్దిమందికి విపరీతమైన బ్యాక్ ఏక్ వస్తుంది, ఎస్పెషల్లీ టడాలిస్ అనే మాత్రలకు లో బ్యాక్ ఏక్ అనేది వెరీ కామన్. అలాంటి అప్పుడు దాన్ని కూడా పెయిన్ కిల్లర్స్ వేసుకోవచ్చు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ పక్కన ఉంచితే ఎఫెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. ఎఫెక్ట్ అంటే ఏమిటి అంటే సంసారం చేయడానికి యోగ్యత, లోపలికి ఎంటర్ అవుతుందా లేదా, ఎంటర్ అయినప్పుడు కొద్ది నిమిషాల పాటు ఉంటుందా, అమ్మాయికి తృప్తినిస్తుందా లేదా, ఈ మూడు పాయింట్స్ మీరు నోట్ చేసుకోవాలి.